మన జీవితంలో ఇరుగిల్లు పొరుగిల్లు అనేవి భాగస్వామ్య జీవితంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. వీరిలో చాలామంది మన స్నేహితులు, కొందరు మన శత్రువుల్లా మారిపోతారు. ఒకదాన్ని చూడలేక ఎదుటివారి విజయాన్ని సహించలేకపోవడం వల్ల హృదయాల్లో ద్వేషం కలుగుతుంది. చిన్న చిన్న మాటల వల్ల గొడవలు పెరిగి పెద్ద పెద్ద కక్షలుగా మారతాయి. ఈ పరిస్థితుల్లో మానవ సహాయం కాక దైవ సహాయం అత్యవసరం. ఇదే సమయంలో మనం యేసుక్రీస్తును ఆశ్రయించాలి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. యేసు చెప్పిన నీవలే నీ పొరుగువారిని ప్రేమించుము అనే ఆజ్ఞ మన జీవితాలకు మార్గదర్శిని కావాలి. ప్రేమకు మూలం దేవుడు. మనం మన పొరుగువారి పట్ల నిజమైన ప్రేమ చూపించాలంటే మొదట మన హృదయం యేసు ప్రేమతో నిండాలి. పాపమయం మనసుతో ప్రేమ కనిపించదు. అందుకే ప్రార్థన ద్వారా మన హృదయాన్ని శుద్ధి చేయించుకోవాలి. ప్రభువా, నాలో ఉన్న ఈ అసూయను, ద్వేషాన్ని తీసేయి, నన్ను నీ శాంతికి పాత్రునిగా మార్చు అని మనసారా ప్రార్థించాలి. ఇరుగిల్లును చూసి మనలో అసూయ కలుగుతుంటే అది మన పరిపక్వత లోపాన్ని చూపిస్తుంది. యేసుని ముందుకు వచ్చి, ప్రభువా, నాకు నీవు ఇచ్చిన దానికే సంతోషించగల దృక్పథమివ్వు అని ప్రార్థించాలి. ఇతరుల విజయాన్ని చూసి హర్షించగల గుణాన్ని అభివృద్ధి చేసుకోవాలి. ఇలా ప్రార్థిస్తే మన మనస్సులో ఉన్న గర్భితమైన కుళ్ళు తీరిపోతాయి. దేవుని మాటలైన బైబిల్ను చదివితే ఆయన శబ్దం మన హృదయాన్ని మృదువుగా మార్చుతుంది. పొరుగువారి మాటల వల్ల మనం బాధపడుతున్నప్పుడు దానిని యేసుతో పంచుకోవాలి. ప్రభువా, వారు నా గురించి ఈ మాటలు మాట్లాడినప్పుడు నాకు ఎంతో బాధ కలిగింది. కాని నేను వారిని క్షమిస్తున్నాను. నీవు నా గాయాన్ని నీవే నయము చేయు అని ప్రార్థించాలి. ఇది ఒక క్షమించే హృదయాన్ని అభివృద్ధి చేయడానికి ఉపయోగపడుతుంది. మనం ఇతరులను క్షమించినప్పుడు మాత్రమే దేవుడు మనలను క్షమిస్తాడు. ఎప్పటికప్పుడు మనలను చిన్నచూపు చేసేవాళ్ల గురించి బాధపడకండి. బదులుగా వారికోసం ప్రార్థించండి. ప్రభువా, వారిని నీ కృపతో నింపుము, వారిలో మార్పు తెచ్చుము అని ప్రార్థించండి. ఇది మీ మనసుకు కూడా శాంతినిస్తుంది. ద్వేషానికి ప్రతిద్వేషం కాకుండా ప్రేమతో స్పందించడం ద్వారా మనం యేసుక్రీస్తు జీవాన్ని ప్రతిబింబించగలుగుతాము. ఇరుగిల్లుల మధ్య జరిగే చిన్న వివాదాలను పెద్దగా మారకుండా నివారించాలి. అందుకోసం ప్రతిరోజూ యేసుతో సంబంధం ఉండాలి. ఆయన మాటలు మన హృదయంలో నాటినప్పుడు మాత్రమే మనం శాంతియుతమైన సహజీవనాన్ని అనుభవించగలం. ప్రార్థనలో అడగాలి, ప్రభువా, మా వీధిలో, మా ప్రాంతంలో నీ ప్రేమను, నీ రాజ్యాన్ని నింపుము. మా ఇళ్ల మధ్య శాంతి స్థాపించుము.
అవమానాలు, ఏడుపులు, మనసు బాధలు వచ్చినప్పుడల్లా వాటిని మనసులో దాచుకోకుండా యేసుని ఎదుట వదిలేయాలి. ఆయన మన బాధను అర్థం చేసుకునే దేవుడు. ప్రభువా, నా కన్నీరు నీకు తెలియనిది కాదు. నీవే నా ఆకలిని తీర్చగలవు. నా గుండె నిండా నీ ప్రేమను నింపుము. నేను ఇతరులను ప్రేమించగలవాడిని చేయుము అని మొర్రపెట్టాలి. ఇలాంటి సందర్భాల్లో ప్రతిరోజూ మౌనంగా ఉండి ఎదుటివారి తప్పులను పరిశీలించకుండా మనలో ఉన్న లోపాలను గమనించి దేవుని క్షమాదయ కోరాలి. ఇలా నిత్యం ప్రార్థనలో గడిపితే మనం స్వయంగా ఒక ప్రేమభరితమైన వ్యక్తిగా మారుతాము. మన ప్రేమతో ఇరుగిల్లులు కూడా మన వైపుగా మారతారు. క్షమించే హృదయం, సహనమైన మాట, ప్రార్థనతో నిండిన జీవితం మన ఇరుగిల్లుల మధ్యగల విద్వేషాన్ని పరిష్కరిస్తుంది. ఇతరులను నిందించడం కాదు, వారిని దీవించడం అలవాటు చేసుకుంటే మన ఇంటికి దేవుని ఆశీస్సులు వచ్చిపడతాయి. దేవుడు చూసే కన్ను మన ఇంటి నుంచి ఆశించదగ్గ ప్రేమను చూస్తే ఆయన మన నివాసం మీద దీవెన వర్షాన్ని కురిపిస్తాడు. కావున ఇరుగిల్లుల ప్రేమ, పోరిగిల్లుల ద్వేషం అన్నీ దేవుని ఎదుట చెప్పి ఆయన నుండి మార్పును ఆశిస్తూ జీవించాలి. ప్రతి సంఘర్షణలోనూ ఒక ఆత్మీయ అవకాశాన్ని చూడాలి. దేవుని సమక్షంలో ప్రార్థన చేసేటప్పుడు మన హృదయాలు మారతాయి, మన దృష్టికోణం మారుతుంది. కాబట్టి ఇరుగిల్లు, పోరిగిల్లు, ప్రేమలు, ద్వేషాలు అన్న విషయాలలో మనము క్రీస్తుని ఆశ్రయించటం వల్ల మాత్రమే మనకు నిజమైన శాంతి, సంతోషం లభిస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆమెన్.